మహిళలు, చిన్నారుల సంరక్షణ అనే పోలీసుల ప్రధాన ధ్యేయమంటూ మహిళల భద్రతకు భరోసానిస్తూ జిల్లా కేంద్రంలో భరోసా కేంద్రాన్ని ప్రారంభిస్తున్నామని జిల్లా SP అఖిల్ మహాజన్ పేర్కొన్నారు. పిల్లలను అక్కున చేర్చుకోవడమే కాకుండా వారికి కొండంత ధైర్యాన్నిస్తూ వారి సమస్యల పరిష్కారానికి తక్షణ సహాయం చేయటమే భరోసా కేంద్రం ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ శాఖ ప్రతిష్టాత్మకంగా ప్రారంభిస్తున్న కార్యక్రమంలో భాగంగా శుక్రవారం సిరిసిల్ల శ్రీనగర్ కాలనీలో ట్రైనీ ఐపీఎస్ రాహుల్ రెడ్డి, అదనపు SP చంద్రయ్యతో కలిసి SP ప్రారంభించారు. పోక్సో, అత్యాచార కేసుల కౌన్సిలింగ్ తో పాటు బాధిత మహిళలకు షెల్టర్ కల్పించడం బాధ్యతగా ఈ కేంద్రాలు పనిచేస్తాయని, వారి పిల్లలకు కూడా సరైన సహాయాలు అందిస్తామని, వీటిని సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో DSP Udayareddy, CI Raghupathi, RI Yadagiri, Bharosa centre Malleswari, support person Anant, she team SI Pramila, సిబ్బంది పాల్గొన్నారు.
Counsellors, legal counsellors, medical aid, psychologist వీళ్ళందరూ ఉంటారు. భరోసా సెంటర్ అంటే ఒక ఉమెన్కి భరోసా ఇవ్వడం. దీనిలో క్రిమినల్ కేసులో ఇన్వాల్వ్ అయినా లేకపోతే విక్టిమ్స్ ఎవరైనా వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం, వాళ్ళకి మెడికల్ ఎయిడ్ ఇవ్వడం, ఇది అన్నీ ఇక్కడ ఇస్తాము. స్టే కూడా 2-3 డేస్ వరకు మనం స్టేస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మనం చూసుకుంటాము that women related ఏమైనా ఇష్యూస్ అయితే ఈ షీ టీమ్తో కలిపి భరోసా సెంటర్ కూడా మన జిల్లాలో సక్సెస్ అవుతుంది, ఉమెన్కి ఈజ్ అవుతుంది, అది చూసుకుంటాము మనం.